హలో బడ్డీస్, బాగున్నారండి అందరూ? మేము మా మైసూర్ ట్రిప్లో భాగంగా ఇప్పుడు మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చేసామండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అడల్ట్కి, 5 ఇయర్స్ పిల్లలకైతే 50 రూపాయలు. మేము టికెట్ తీసుకుని లోపలికి వచ్చేసాము. మైసూర్ ప్యాలెస్ బస్ స్టాండ్కి 2 కిలోమీటర్లు, రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ దూరంలో ఉన్నాయండి. సిటీ బస్ లేదా ఆటోలో ఈజీగా వచ్చేయచ్చు. గుర్తుపెట్టుకోండి, మనం వరాహ ఎంట్రన్స్ ద్వారానే ఆ మైసూర్ ప్యాలెస్ లోపలికి అలో చేస్తారండి. అలా లోపలికి వచ్చాక అక్కడ కొన్ని కౌంటర్స్ ఉంటాయి. అక్కడ మనం చెప్పులు పెట్టేయాలి. 2 రూపీస్కి ఒక జతకి తీసుకుంటారు. చెప్పులు లోపలికి అలో చేయరండి. మేము మా చెప్పులు అక్కడ పెట్టేసి స్ట్రైట్గా ప్యాలెస్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. అక్కడ సెక్యూరిటీ గేట్ నుండే మనం లోపలికి వెళ్ళాలండి. మనకి స్టార్టింగే ఇటాలియన్ మార్బుల్తో చేసిన కొన్ని బొమ్మలు, మైసూర్ ప్యాలెస్ బ్లూ ప్రింట్ ఉంటాయి. అమ్మవారి విగ్రహం ఉంటుంది. దీనిని దసరా రోజు అలంకరిస్తారంట. ప్యాలెస్ గార్డెన్ మొత్తం 72 ఏకర్స్ అండి. అందులో 4 ఏకర్స్లు ఈ ప్యాలెస్ నిర్మించారు. ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఉంటుంది. ప్యాలెస్ చుట్టూ 45 నిమిషాలు రైడ్ చేస్తుందండి. 50 రూపాయలు అండి ఒక మనిషికి. ఇలా కొద్దిగా లోపలికి వెళ్తే పెయింటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా 6 పెయింటర్స్ 13 సంవత్సరాలు కష్టపడి ఈ కలర్ఫుల్ ఆయిల్ పెయింట్స్ వేశారంట. ఇవన్నీ కూడా రియల్గా జరిగినవే. రైట్ సైడ్లో చూసుకుంటే మనకి మండపం ఒకటి ఉంటుంది. అది అష్టకోణాకృతి మండపం అంట. ఇది స్కాట్లాండ్ నుండి తెప్పించిన కాస్ట్ ఐరన్తో చేశారండి. ఈ మైసూర్ ప్యాలెస్ మెయిన్ ఆర్కిటెక్ట్ వారు హెన్రీ క్రౌవిక్. చాలా అద్భుతంగా నిర్మించారండి. అప్పటి రాజైన కృష్ణరాజ వడయారు గారు ఈ ప్యాలెస్ని నిర్మించారు. ఈ పిల్లర్స్ని చూస్తే అచ్చం వుడ్తో చేసినట్టు ఉన్నాయి కదండి, కానీ కాదు, ఇవి తుప్పు పట్టని కాస్ట్ ఐరన్తో చేసినవి. ఇక అక్కడ నుంచి లోపలికి వెళ్తే అద్భుతమైన పెయింటింగ్స్ కనపడతాయండి. అవి మైసూరు పాలించిన మహారాజులు, వారి ఫ్యామిలీస్కి సంబంధించిన వారి ఇంకా ముఖ్య అధినేతల ఫొటోస్. క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల మేము ఆగి తీరికగా చూడడానికి లేకుండా పోయింది. వీకెండ్స్లో ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట, కానీ వీక్ డేస్లో కూడా చాలానే ఉంది. ఇవి సిల్వర్తో చేసిన ఇన్విటేషన్స్ గిఫ్ట్ బాక్సెస్. అప్పట్లో రాజుగారికి వచ్చిన ఇన్విటేషన్ బాక్సులు అండి. ఇక్కడ ఈ తలుపులన్నీ కూడా బర్మా టేక్ వుడ్తో చేసినవి అంటండి.
ఈ ఇంటీరియర్ వర్క్ అంతా కూడా రాఘవుల నాయుడు అనే ఇంటీరియర్ డిజైన్ చేశారంటండి. ఎంత అద్భుతంగా ఉందో కదండి. ఇప్పుడు మీకు ఒక ఏనుగు తలని చూపిస్తానండి. అది బొమ్మ అనుకోకుండా నిజంగానే మహారాజు వేటాడిన ఏనుగు. దాన్ని భద్రంగా కెమికల్ పోసి ఇలా పెట్టారండి. మేమైతే నిజంగా ఆశ్చర్యపోయాం. బందిపూర్ ప్రజల మీదకి ఈ ఏనుగులు దాడి చేసినప్పుడు ఆయనే స్వయంగా వెళ్ళి వేటాడాడంటండి. ఆ కాలంలో ఇలాంటి ఇంటీరియర్ చేయడం అనేది ఒక అద్భుతంగా ఉందండి నిజంగా. అక్కడ నుండి అలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం. ఈ ప్యాలెస్లో మనం చూసింది ఓన్లీ 25%ఏనండి. మిగతా 75% మనకు ఎలవలేదు. ఎందుకంటే ఇప్పటికీ రాజు వంశానికి చెందిన వారు అందులో ఉంటారండి. ఇక్కడ ఒక అంబలి ఉందండి. దాన్ని దసరా రోజు బయటకు తీసి దాన్ని ముస్తాబ్ చేస్తారంట. ఈ ప్యాలెస్ ఒక అందాన్ని ఇంకా చూడాలంటే మనం దసరా రోజు అయితే రావాలండి. దసరా రోజున మొత్తం అంతా ప్యాలెస్ని లైటింగ్స్తో డెకరేట్ చేసి మహారాజు మహారాణి డోర్ రూమ్స్ని కూడా ఓపెన్ చేస్తారంటండి. ఇది ఆడియన్స్ హాల్. ఇక్కడ సభలు అది జరుగుతుండేవట. దసరా రోజున ఇక్కడ పెద్ద ఉత్సవం చేస్తారంట. ఇక్కడ పిల్లర్స్ని ఎంత ఎంత అందంగా నిర్మించారండి. ఇటు నుండి చూసినా మొదటి నుండి ఆఖరి వరకు పిల్లర్స్ వరకు మనకి కనిపిస్తాయి. సభా ప్రాంగణం, ఆర్కిటెక్ట్ అండ్ ఇంటీరియర్ రెండు కూడా రాఘవుల నాయుడు గారే చేశారంట. ఈ సభా ప్రాంగణం మాత్రం ఇంటీరియర్ ఈ ప్యాలెస్కి మెయిన్ హైలైట్. ఇక్కడ రూఫ్ మీద ఉన్నదంతా ఆర్ట్ వర్క్ అండి. ఆస్బెస్టోస్ షీట్ మీద పెయింట్ వేసి దాని మీద గోల్డ్తో టచ్అప్ చేశారంట. చూడ్డానికైతే కళ్ళు చెదిరేలా ఉంది. దీనికి ఎవ్రీ 6 ఇయర్స్కి ఒకసారి గోల్డ్ కోటింగ్తో టచ్అప్ చేస్తారంటండి. అక్కడి నుంచి లోపలికి వెళ్తే ఒక ప్రైవేట్ దర్బార్ మనకి కనబడుతుంది. ఇక్కడ రాజుగారు ప్రతి నవరాత్రికి పూజలు నిర్వహిస్తారంటండి. ఇదేనండి ప్యాలెస్కి ఆఖరి ఘట్టం. బయటకు వస్తున్నప్పుడు మనకి కొన్ని సిల్వర్తో చేసిన డోర్స్ కనపడతాయండి. ఇవి రాజుగారి ఉత్సవాలకు ఏనుగులకు అలంకరించే వస్తువులంట. మీకు మైసూర్ ప్యాలెస్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ కూడా చేయండి.